హాయ్ అండి, welcome to real life stories. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునక్క, ప్లీజ్ అక్క చెప్పు. నేను అడగటానికి కారణం ఉంది. మీ ఇద్దరి మధ్య ప్రేమని చూసినప్పుడల్లా మీరిద్దరూ ఒకరికి ఒకరు అన్నట్టుగా ఏడు జన్మలకి విడదీయలేని బంధంగా అనిపిస్తుంది. చెప్పు ప్లీజ్. చెప్తాను, బుద్ధిగా కూర్చో అని. మీ బావగారికి యాక్సిడెంట్ అయినప్పుడు నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. అసలు నాకు మొత్తం శూన్యంలా అనిప కనిపించింది. హాస్పిటల్కి కూడా ఎలా వెళ్ళానో నాకే తెలియదు. ఆయన్ని చూసే వరకు నా మనసు మనసులో లేదు. ఇంటికి వచ్చాక ఇంటి పక్కావిడ నన్ను అన్ని మాటలు అంటే నన్ను వెనకేసుకుని వచ్చాడు. ఆయన ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు. నేను ఏ తింగర పని చేసినా కోప్పడేవారే కానీ ఒక్కసారి కూడా చేయి ఎత్తింది లేదు. అంత ప్రేమించారు నన్ను. ఆఖరికి నేను తప్పు చేశాను అని భయపడ్డప్పుడు కూడా నా మీద చేయి ఎత్తలేదు అనుకుంటుంది. అంజు కదిపేసరికి తేరుకొని చిన్నగా నవ్వి, ఇంక నేను హాస్పిటల్లో ఉన్నప్పుడంటావా, పిచ్చివాడిలా బయట కూర్చున్నాడు. నాకు లోపల ఏమైందో అన్న బాధని బలవంతంగా ఆపేశాడు. మేఘం బరువైనప్పుడు వర్షంగా ఎలా మారుతుందో అలా ఆయన మనసు కూడా బరువయింది. కానీ ఎక్కడా తన కన్నీటిని బయటికి పంపిస్తే కంట్రోల్ చేసుకోలేడేమో అని దాన్ని బలవంతంగా లోపలే అణి అణిచేశాడు. ఆ ప్రేమని నేను చూ కూడా చూశాను అనుకుంటుంది. కన్నీళ్ళని బలవంతంగా ఆపుకుంటుంది. అక్క. అన్వి తేరుకొని చిన్నగా నవ్వి, it's okay, నువ్వు ఫీల్ అవ్వకు. అప్పటి వరకు అక్కడే డోర్ చాటున ఉండి విన్న ద్రోణాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా అక్కడ ఉండలేక వెళ్ళిపోతాడు. అన్వి ఆయింట్మెంట్ తీసి తన బుగ్గపై రాసి, సరే అంజు, నేను వెళ్తాను. ఒకసారి రాహుల్కి ఫోన్ చేయి. వాడి కోపం ఎంతసేపు ఉండదు. అక్క. అన్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఛ, అనవసరంగా రాహుల్ని హర్ట్ హర్ట్ చేశాను. కాల్ చేద్దాం అనుకుని కాల్ చేస్తుంది. కానీ రాహుల్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా కోపం తగ్గలేదు అనుకుంటా అనుకుని మళ్ళీ మళ్ళీ చేస్తుంది. కానీ లిఫ్ట్ చేయకపోవడంతో బాధగా అనిపించి రాహుల్ కోసం చూస్తుంది. కొద్దిసేపటికి రాహుల్ రూమ్లోకి వస్తాడు. అంజు తనని చూసి దగ్గరికి వెళ్తుంది. సారీ రాహుల్, ఇంకెప్పుడు అలా మాట్లాడను. కావాలంటే ఇంకోసారి కొట్టు, కానీ మాట్లాడకుండా ఉండకురా, ప్లీజ్ నాతో మాట్లాడు అంటూ తన చేతిని పట్టుకుంటుంది. అంజు బుగ్గను చూడగానే ఎర్రగా తన చేతి వేళ్ళు పడడంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. బుగ్గపై చేయి వేద్దామని చేయి వేయబోతుంటే అంజు తనని కొడుతున్నాడు అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. రాహుల్ అది చూసి చిన్నగా నవ్వి బుగ్గపై చేయి వేస్తాడు. అంజు కళ్ళు తెరిచి చూస్తుంది. గట్టిగా కొట్టాను కదా, సారీ బంగారం, నువ్వు అలా అనేసరికి కోపం వచ్చింది, అందుకే కోపంలో కొట్టేశాను. అంజు రాహుల్ని హగ్ చేసుకుంటుంది. రాహుల్ కూడా అంజుని గట్టిగా హగ్ చేసుకుని తలపై ముద్దు పెడతాడు. అన్వి రూమ్లోకి వచ్చేసరికి ద్రోణ బెడ్కి వెనక్కి వాలి బుక్ చదువుతూ కూర్చున్నాడు. అన్వి అది చూసి, ఈ మహానుభావుడు మార్నింగ్ ఏదో అన్నాడుగా నైట్కి రెడీగా ఉండు పనిష్మెంట్కి అని, మరి ఇప్పుడేంటి సైలెంట్గా బుక్ చదువుతున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్తుంది. బెడ్ పైన ప్లేట్లో తమలపాకులు, వక్కాసున్నం, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కనిపిస్తాయి. అవి అక్కడ ఎందుకున్నాయో అర్థం కాక ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ బుక్ చదువుతూనే, హనీ ఆ ప్లేట్లో ఉన్న తమలపాకులతో కిల్లీలు చుట్టు అంటాడు. అన్వికి ఏం అర్థం కావట్లేదు. ఎందుకో అనేసరికి ద్రోణ బుక్లో పేజీ తిప్పుతూ, కిల్లీలు ఎందుకు చేస్తారో కూడా తెలీదా తినటానికి? ఈయనేంటి ఏదో పనిష్మెంట్ ఇస్తారు అనుకుంటే కిల్లీలు చుట్టమంటున్నారు అనుకుంటుంది. ముందు ముందు నీకే అర్థమవుతుంది, నేను చెప్పిన పని కానివ్వు అంటూ బుక్ పక్కన పెట్టి ఫోన్ పట్టుకుంటాడు. అన్వి సైలెంట్గా కిల్లీలు చుడుతుంది. ఇది ఇంట్రెస్టింగ్గా చూడటం ఉండటంతో ఫోన్ పక్కన పెట్టి అన్వి కిల్లీలు ఎలా చుడుతుందో చూస్తాడు. తీసుకోండి అని అంటుంది. కిల్లీలు చుట్టడం అయిపోవటంతో ప్లేట్ అతనికి ఇస్తూ, హనీ బేబీ ఇప్పుడే పనిష్మెంట్ స్టార్ట్ అయింది, అవి ఎందుకో తెలుసా? అన్వి ఎందుకు అన్నట్టు చూస్తుంది. ఒక్కొక్క కిల్లీని తీసి చేతులు యూజ్ లేకుండా నీ నోటితో నా నోటిలోకి అందించాలి, అదే నీ పనిష్మెంట్. దెబ్బకి అన్వి షాక్ అవుతుంది. ఏంటి? అన్వి ఎక్స్ప్రెషన్స్ చూసి లోపలే నవ్వుకొని తనను ఒడిలో కూర్చోబెట్టుకొని మళ్ళీ చెప్తాడు. అన్వికి ముందు సిగ్గుగా అనిపించిన కోపంగా ద్రోణ వైపు చూస్తూ అతని ఒడిలో నుండి లేచి, ఆహా చంకనేసుకొని గోరుముద్దలు పెట్టొద్దా? అది మన పిల్లలకి ఎలాగో చేస్తావు కదా, నాకు ఇలా చేయి చాలు. పిల్లలు అనేసరికి కంగారుగా అనిపించిన వెంటనే సర్దుకొని, Vamsi this is too much, నువ్వు పనిష్మెంట్ ఇస్తే నేను భయపడి పనిష్మెంట్ చేసే రోజులు పోయాయి, ఇప్పుడు నేను చేయను. సరే చేయను అంటున్నావు కాబట్టి ఒక పని చేద్దాం అని చెస్ బోర్డు తీసి బెడ్పై పెడతాడు. అన్వి అది చూసి ఎందుకిది అంటుంది. నువ్వు పనిష్మెంట్కి ఒప్పుకోవట్లేదు కదా, అందుకే దానికి బదులు ఒక చిన్న బెట్ వేసుకుందాం. ఏంటి? ఇప్పుడు మనం చెస్ ఆడదాం, అందులో నేను నీ సైనికులు కానీ గుర్రాలు కానీ దేన్నైనా చంపేస్తే నువ్వు ఓడిపోయినట్టు ఓడిపో ఓడిపోయినట్టు. అప్పుడు నువ్వు ఆ కిల్లిని నీ నోటితో నాకు అందివ్వాలి. అన్వికి ఎందుకో డౌట్గా అనిపించినా కొంచెం కన్విన్స్గా అనిపించింది. మరి ఒకవేళ నేను మీ వాళ్ళని చంపేస్తే? అదే కిల్లిని నేను నీ నోటికి అందిస్తాను, సింపుల్ అంటాడు భుజాలెగరేస్తూ. అన్వి కోపంగా, ఆహా, ఏదైనా మీరు కోరినట్టేగా జరిగేది, అదేం కుదరదు. అయినా నేను ఓడిపోవడం అన్నది నో ఛాన్స్. అచ్చా, అది చూద్దాం, వన్ మినిట్ అని కిందికి వెళ్ళి బౌల్లో ఏదో తీసుకుని వస్తుంది. ద్రోణ బౌల్లో ఉన్నది చూసి, హనీ ఇది అన్యాయం రా, బాదం పప్పు నాకు ఇష్టం ఉండదు అని తెలుసుగా, అందుకే తెచ్చాను, మీరు ఓడిపోతే ఇది తినాలి. అన్వి తెలివితేటలకి నవ్వుకొని సరే అని అంటాడు. ఇద్దరు గేమ్ ఆడటం మొదలు పెడతారు. ద్రోణ అన్వి ద్రోణ అన్వి సైనికుడిని లేపేసి అన్వి వైపు చూస్తాడు. అన్వి తప్పదా అన్నట్టు చూస్తుంది. ద్రోణ తల అడ్డంగా ఊపుతాడు. అన్వి కిల్లిని పెదవి అంచున పెట్టుకుని ద్రోణ ఫేస్కి దగ్గరగా వస్ వెళ్తుంది. అలా వెళ్తున్నప్పుడు గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. సిగ్గుతో కళ్ళు దింపేసి ద్రోణ నోటికి అందిస్తుంది. ద్రోణ పెదాలు తన పెదాలకి టచ్ అవ్వగానే కంగారుగా దూరం జరిగి కూర్చొని తలదించేసి సిగ్గుని బయట పడకుండా మేనేజ్ చేస్తుంది. ద్రోణ అది గమనించి నవ్వుకొని గేమ్ స్టార్ట్ చేద్దామా అంటాడు. మళ్ళీ ఇద్దరు ఆడతారు. ఈసారి అన్వి ద్రోణ సైడ్ ఉన్న గుర్రంని లేపేస్తుంది. ద్రోణ సైలెంట్గా బాదంని నోట్లో వేసుకుంటాడు. అది చూసి అన్వికి కొంచెం బాధగా అనిపిస్తుంది, ఇష్టం లేని బాదం తింటున్నాడని. మళ్ళీ ఆటని మొదలు పెడతారు. కొద్దిసేపటికి ద్రోణ చెక్ అంటాడు. మళ్ళీ అన్వి అతను చెప్పినట్టే చేస్తుంది. తర్వాత అన్వి టూ టైమ్స్ చెక్ పెడుతుంది. ద్రోణ బాదం తినేస్తాడు. అన్వికి ఎందుకో డౌట్ వస్తుంది. టూ టైమ్స్ తను గెలవడంతో ద్రోణాన్ని చూస్తే తన ఫేస్లో కిల్లర్ స్మైల్ అని కనిపిస్తుంది. ఏదో డౌట్ కొడుతుంది. ద్రోణ పిలిచేసరికి తేరుకొని అతని వైపు చూస్తుంది. ఆడు, నన్నేం చూస్తున్నావు అనగానే డౌట్గానే ఆడుతుంది. ద్రోణ చెక్ పెడతాడు. ద్రోణ వైపు చూస్తుంది ప్లీజ్ అన్నట్టు. ద్రోణ నో అన్నట్టుగా తలని అడ్డంగా ఊపుతాడు. అన్వి కిల్లిని పెదవి అంచున పెట్టుకుని ద్రోణ ఫేస్ దగ్గరకు వెళ్తుంది. అతని నోటికి అందివ్వగానే లిప్లాక్ చేసేస్తాడు. ఊహించని చర్యకి అన్వి షాక్ అవుతుంది. కొద్దిసేపటికి అన్వి విడిపించుకుని లేవబోతుంటే అన్వి చేయి పట్టుకుని మళ్ళీ తన వైపుకి లాక్కుంటున్నాడు.
అన్వి అతనిపై పడి కోపంగా చూస్తూ మీరు ప్రతిసారి ఇలా లాగకండి. ఎందుకు? నాకు నచ్చట్లేదు. అదే ఎందుకు? ఎందుకంటే అని బేబీ గురించి చెప్పబోతూ ఆగి ఏం లేదు, మీరు ఇలా లా లాగుతుంటే నాకు ఏదోలా ఉంది, నన్ను వదలండి అంటుంది కోపంగా. ద్రోణ వదలకుండా ఏంటోనే అప్పుడు నేను కోపం తెచ్చుకునేవాడిని, ఇప్పుడు నువ్వు ముక్కు మీదే కోపం తెచ్చుకుంటున్నావు. సావాస దో దోషం ఏం చేస్తాం అంటూ అన్వి ముక్కు పట్టుకుంటాడు. అన్వి కోపంగా చూస్తుంది. ఇంతలో తనకి ఏదో తట్టి వంశీ మిమ్మల్ని ఒకటి అడగనా? ద్రోణ తన బుగ్గను లాగుతూ చెప్పు హనీ. మీకు కోపం వస్తుంది కదా, అది తగ్గాలంటే ఏం చేస్తారు? ఏం చేస్తాను? ఏం చేయను. ఎవరి మీదైతే కోపం ఉంటుందో వాళ్ళ మీద తీర్చుకుంటాను. ఒకవేళ అది చూపించలేని సిచ్యువేషన్ వస్తే? ఎందుకు అడుగుతున్నా? ఏ ఏం లేదు, ఊరికే చెప్పండి. నాకు కోపం వస్తే నువ్వు దగ్గర ఉంటే నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలి అనిపిస్తుంది. అప్పుడు నా కోపం ఏంటో ఎటో వెళ్ళిపోతుంది. ఆ మాటకి అన్వి అలాగే చూస్తుంది అతని వైపు. తర్వాత తేరుకొని లేచి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. ద్రోణాకి అర్థమైంది అన్వి బాధపడుతుంది అని. కొద్దిసేపు ఆగి అన్వి దగ్గరికి వెళ్తాడు. తలని వెనక్కి వాల్చి పడుకున్న అన్విని చూసి ఎత్తుకొని లోపలికి తీసుకొచ్చి బెడ్ పడుకోబెట్టి తను కూడా పడుకోగానే చిన్నపిల్లల్లా అతన్ని అతుక్కుపోయి నిద్రపోతుంది. తన్ని చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు.